దేవదత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త. ఈరోజు జిల్లెలమూడిలో ఉన్నాము. అమ్మకి అంకిత భక్తురాలనాలా, లేకుంటే అమ్మ సేవకురాలనాలా, లేకుంటే అమ్మే తన ప్రాణం అనాలా, అమ్మే తన జీవితం అనుకోవాలా? మీ అందరికీ కూడా జిల్లెలమూడి అమ్మ భక్తులకి అందరికీ వసుంధరమ్మ ఆ తల్లి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు అనుకుంటా. నాకు తెలిసినంతవరకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ అమ్మతో ఈరోజు నేను అమ్మను స్వయంగా చూసే భాగ్యం ఆ దత్తుడు నాకే ఇచ్చారు, అట్లాగే మనందరికీ కూడా ఇచ్చారు. అమ్మను రెండు మాటలు మన కోసం చెప్పమ్మంటే నేనేం చెప్పలేను, అమ్మ చెప్పింది చేయడమే నా పని అనని తల్లి చెప్పారు. అయినా సరే అమ్మ నుంచి ఆ తల్లి ఏం పలికిస్తుందో ఇంకా ఏ ఏదైనా పర్వాలేదు, ఒక మాట అడిగి అమ్మని తెలుసుకుందాము. మీరంతా కూడా శ్రద్ధగా చూడండి. అమ్మ వసుంధరమ్మ గారి తల్లి, జయ గురుదత్త బంగారు తల్లి. అమ్మ మీకు చిన్నప్పటి నుంచి తెలుసా నాన్న?
చిన్నప్పటి నుంచి అంటే విన్నాము. మేము పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మా నాన్నగారు వాళ్ళు అట్లా మా ఇంట్లో తీసుకొచ్చారు.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిది.
యాభై ఎనిమిదిలో.
అమ్మని చూసారా నాన్న మీరు బాగా? అమ్మ చేత ముద్దలు తిన్నారా? ఇంత అద్భుతం కదా, అమ్మ చేతితో ముద్దలు తిన్నారు అంటే చాలా అదృష్టం అమ్మ. నేను కొంతమందినే చూస్తాను, అప్పారావు గారు, నాన్నగారిని, మిమ్మల్ని, ఇలా కొంతమంది చెప్తే విన్నాను అనమాట.
అంటే అమ్మతో అనుబంధం ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయినారు. ఇంకా టైం అయిపోయింది, వాళ్ళ టైం అమ్మ దగ్గరికి వెళ్ళిపోయారు.
ఓ
అమ్మ దగ్గర తీసుకున్నారు.
ఓహో. అమ్మ అమ్మ లలితా సహస్రం అంటే అమ్మకు చాలా ఇష్టం కదమ్మా. ఇప్పుడు కూడా కోటి పారాయణని ఏదో ఛానల్ చేస్తూ ఉంటారు కదా.
ఇప్పుడు కార్తీక పౌర్ణమి నుంచి హైమ పూజలు ఉంటాయి హిమాలయంలో. షష్ఠి బహుళ షష్ఠి నాడు హైమ పుట్టినరోజు, ఆ రోజు లలితాకోటి పారాయణ ఉంటుంది. అది అమ్మాయి ఆరంభం చేసింది.
ఓ ఓ
ఇప్పుడు కూడా శుక్రవారం సోమవారం లక్షణామర్చన జరుగుతుంది.
ఇంకేమైనా లక్ష
లక్షణామర్చన జరుగుతుంది. ఇంతమందికి ఇక్కడికి వస్తున్నారు, ఇంతమందికి అన్నదానం చేస్తున్నామమ్మా అంటే ఎవరన్నా వాళ్ళు తింటున్నారు తప్ప నేను దానం చేయటం కాదు. అది తల్లి బిడ్డకు పెట్టుకోవటం, అడుక్కొచ్చైనా తల్లి బిడ్డ కడుపు నింపుకోవాలి, అది దానం కాదు, అది తల్లి ధర్మం అని
తల్లి మీ అమ్మ చెప్పేదా?
అమ్మ చెప్పింది.
అమ్మ అమ్మ మాటలు రెండు పలుకుల్లో చెప్పమ్మా.
ఇంతమంది కన్నా
అమ్మ రెండు మాటల్లో అంటే అమ్మ అందరికి అన్నం పెట్టాలి ఇవన్నీ చెప్పేవారు కదా అమ్మ.
స్టవ్ ఆపేసి
అందరికి చెప్పేది కదా అన్నం పెట్టమని, లేదంటే అమ్మాయి తినిపించేది కదా, ఇవన్నీ చెప్పేది కదా. అంటే అందరూ నా బిడ్డలు అనేది అమ్మ కదమ్మా.
ఈ సృష్టి నాది అనాది అని అమ్మ చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరూ చెప్పలేరు.
అమ్మ అమ్మ సృష్టి నాది.
ఈ ఈ సృష్టి నాది అనాది అని అమ్మ చెప్పింది, ఎవరూ చెప్పలేదు అలాంటి మాట. అమ్మ అవతారం రాకముందరే, అమ్మ భూమి మీదకి అవతరించక ముందరే వాళ్ళ నాన్నగారికి మట్టింట కుర్చేసి కనపడి ఎవరు నువ్వు అంటే నేను అమ్మను అని చెప్తుంది. ఆనాడే చెప్తుంది.
హ్మ్.
అమ్మ అవతారం భూమి మీదకి రాకముందరే ఆనాడే చెప్తుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
మన్నవలో అమ్మ జన్మించింది. పైగా ఆయనకు రోజున ఒక చిన్న పిల్లలాగా కనపడి, ఒక చిన్న బాలికలాగా కనపడి అట్లా చూస్తూ ఉండగానే మన్నవలో రాజ్యలక్ష్మి అమ్మవారు చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది.
హ్మ్.
వాళ్ళిద్దరి రూపంలో బాలిక ఆ రూపం దాల్చింది.
హ్మ్.
తర్వాత అట్లా చూస్తుండగానే మళ్ళీ బాలికగా మారి కనుమరుగైపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి దర్శనం ఆయనకి అమ్మ దర్శనం ఇచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత అమ్మ అవతారంలో
అమ్మ ఎప్పుడు శరీరం వదిలారమ్మా?
అవతరించటం భూమి మీదకి అమ్మ
అమ్మ ఎప్పుడు శరీరం వదిలారు?
పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ పన్నెండు.
జూన్ పన్నెండు.
దాన్ని అనంతోత్సవం అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
శరీరం వదిలేరు అంటాం కాదు, ఆలయ ప్రవేశం చేసిందమ్మ, ఆలయంలో అంటాం, అనంతోత్సవం అంటాం దాన్ని.
అవును. ఆలయ ప్రవేశం. ఆలయ ప్రవేశం. హ్మ్. కానీ అమ్మంటే మీకు చాలా ప్రేమ కదా! అసలు మీ గురించి చాలా మంది అందరూ మిమ్మల్ని చూడడానికి కూడా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారమ్మా. ఆ అప్పారావు నాన్న చెప్పారు ఆ రోజు, అమ్మ అమ్మ దగ్గరికి వెళ్దాం, అమ్మ అమ్మ కోసం చాలా చాలా ప్రేమ అని చెప్పేసి మీ గురించి చాలా చెప్పారమ్మా. అమ్మ గురించి చెప్తే అలా తన్మయత్వం అయిపోతుంది ఆ తల్లి అని మీ గురించి చెప్పారు. నేను అప్పుడు ఒక ఐదేళ్ల క్రితం కూడా మీ దగ్గరికి వచ్చాను తల్లి. నేను అదే మీకు గుర్తులేదు మీకు.
నాకు ఈ మధ్య అసలు మర్చిపోయింది.
అవును, మీరు అప్పుడైతే ఎట్లా గుర్తుంటుంది. కానీ ఇంత ఇంత ఫొటోస్ అంతా ఎంత అద్భుతంగా
అంటే అమ్మ తర్వాత నా కింద సంస్థ పోర్షన్ ఇచ్చారు. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండలేనని నాకు ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళు ఇవన్నీ కొని ఆ రోజులు కట్టించారు.
సంస్థ ఉమ్.
మా తమ్ముడిని హోమియో చదివి పదేళ్ళు మా తమ్ముడికి, నాకు పద్నాలుగేళ్ళు, ఇంకో తమ్ముడికి ఆరేళ్ళు.
కట్టించారు. ఉమ్. ఆ.
ఆ ఏజ్లో మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇంకా తర్వాత నేను ఒక్కదాన్నే ఉండలేనని చెప్పి ఇవన్నీ కొని కట్టించి పెట్టాను.
ఉమ్. అమ్మ ఫొటోస్ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా, చిన్న వయసు నుంచి.
అమ్మ ఒకసారి తీసిన ఫోటోలోనే ఒకే రకంగా ఉండదు, ఒక్కోళ్ళకి ఒక్కో రకంగా దర్శనమిస్తుంటుంది.
ఉమ్. అమ్మ ఉమ్.
అమ్మ రాముడుగా, కృష్ణుడుగా, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తిగా, తల్లిగా, అక్కగా అన్ని రూపాల్లో దర్శనమిస్తుంది.
ఉమ్. ఎంతో మంది మహాత్ములు వచ్చి కలిశారు కదా అమ్మని. అసలు ఆ మహాత్ములు మీరు చూసారమ్మా?
అంతమందిని చూసాం. లక్ష్మణ యతీంద్రులు గారు, రఘువరదాస్ గారు, రామభక్తులు రఘువరదాస్ గారు, విశ్వయోగి విశ్వంజీ, కురుత్తాళ పీఠాధిపతి గారు వచ్చారు ఇక్కడికి.
ఉమ్. ఉమ్. విశ్వంజయ్ గారు కూడా వచ్చారు ఇక్కడ. ఉమ్. అమ్మ అనుగ్రహం పొంది ఈరోజు అందరూ గొప్ప గొప్ప వాళ్ళు అయినారు.
అందరూ చూసారు. పూర్ణానంద, శ్రీశైలం పూర్ణానంద స్వామీజీ, ఆయనకి అమ్మ కూడా అన్నం కలిపి పెట్టిన ఫోటో కూడా ఉంది అక్కడ.
ఆ, ఆ, ఉమ్.
ఆయన ఉన్నారు కొంతకాలం ఇక్కడ.
ఓ. నాకు ఒకసారి అప్పారావు నాన్నగారు మన ఇంటికి వచ్చారు గుడివాడకి. వచ్చి ఆ అమ్మ బుక్ రాశానమ్మా అని చెప్పారు. సరే మీరు ఎప్పుడైనా వీలైతే వెళ్ళండి అమ్మా అని చెప్పారు. నేను దాన్ని ఒక వన్ ఇయర్ మర్చిపోయినాను, సంవత్సరం మర్చిపోయినాను. వెళ్దాంలే వెళ్దాంలే అని అలా కొంచెం చేసుకుంటూ వచ్చా. ఒకరోజు ఆ రాత్రి నాకు ఒక పెద్ద పుట్ట, తర్వాత వచ్చి ఆ పుట్ట మీద అమ్మ కూర్చుంది, ఒక పెద్ద గేటు, ఇవన్నీ కనిపించాయి. వెంటనే నాకు ఆ పుట్ట ఏంటో నాకు ఆ గేట్ ఏంటో అసలు ఏమి అర్థం కాల. అప్పుడు నేను అప్పారావు నాన్నగారికి వెంటనే కాల్ చేశాను. అప్పట్లో ల్యాండ్ ఫోన్లే ఉన్నాయి. చేస్తే అప్పుడు ఏలూరులోనే ఉన్నారు ఆయన. అప్పుడు నాన్న ఇలా నాకేం తెలియలేదు, పుట్ట అంట ఒక పెద్ద గేటు కనిపించింది అని అంటే, అయ్యో పిచ్చి తల్లి, అమ్మ ఫస్ట్ పుట్టే ఉండేది అక్కడ.
అమ్మ ఇంట్లో ఇప్పుడు నాగేంద్ర స్వామి ఇవన్నీ మీరు చూసే ఉంటారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. అక్కడ ఉండేది అమ్మ నివాసం.
అదే
అక్కడ ఆ రోజుల్లో ఒక జాడి, జాడీలో పుట్ట, పుట్టలో ఆ పుట్ట మట్టి తీసి ఎవరిని వెళ్తుంటే ప్రసాదం పెట్టేదమ్మ.
ఓ అప్పుడు చెప్పారు ఆయన, పుట్టమ్మ పుట్ట దగ్గరే అమ్మ ఉండేది, నీ నీకు ఇంకా పిలుపు వచ్చేసింది చూడు, అమ్మ రమ్మంటుంది అని చెప్పి.
అప్పుడు ఉండేది. ఇది అది కుంకుమ పూజ. అందరు అడుగుతారు పుట్టలో ఉంది ఏంటమ్మా.
ఓ
అది ఆ రోజుల్లో బస్తాలతో పూజ చేయటం జరిగింది ఆ రోజున.
పైకి నాన్న, పైకి.
అది పుట్టలో ఉందేంటని అడుగుతారు.
పైన
అయితే అప్పుడు నాకు స్వప్నం ద్వారా రమ్మని పిలిచిందమ్మ. అప్పుడు ఇంకా నేను ఇంకా లేదు అని వెంటనే వచ్చేసాను. వస్తే విజయవాడ దాకా వచ్చాను. నా ముందే ట్రైను పొద్దున పినాకిని కదా, దానికి వద్దామని చూస్తే నా నేను దిగాను, నా ట్రైన్ బస్సు ఏదో లేట్ అయింది. జస్ట్ నా ముందే కళ్ళ ముందే ట్రైన్ వెళ్ళిపోయింది. అయ్యో ఎట్లా అనుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా నాకు అనుగ్రహం రాలేదమ్మా అని మళ్ళీ ఫీల్ అయినా. మళ్ళీ తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఏం కాయినా కాదు అని చెప్పేసి అప్పుడు నేను ఆ రోజు ఒక నలుగురితో మేము వచ్చాము. అప్పుడు పైన శిఖరం దగ్గర పూజ జరుగుతుంది ఆ రోజు. అప్పుడు ఏదో మంచి టైంలో నన్ను అమ్మ అట్లా, అది కూడా అమ్మ ఆపింది, మళ్ళీ నన్ను అమ్మ ఇలా పిలుచుకుంది అని నేను ఆనందపడ్డానమ్మ.
అమ్మ పిలుపు లేనిది ఇక్కడికి ఎవరు రాలేరు.
రాలేము, అది నిజమైందమ్మా నాకు. అట్లా అమ్మ నన్ను స్వప్నం ద్వారా తల్లి నన్ను
ఇప్పుడు ఎంతమందినో కొత్త వాళ్ళని కూడా స్వప్నంలో కనపడి డైరెక్ట్గా కనపడి అమ్మ పిలుచుకుంటుంది. ఈ మధ్య చాలామంది అట్లా వస్తున్నారు.
అమ్మ అంతా రాజరాజేశ్వరి తల్లి, అమ్మ అంత అనుగ్రహము. మరి అలాంటి ఒక గురుభక్తి, ఒక అమ్మ భక్తి, ఒక దైవభక్తి అంతా మీలో నిబిడీకృతమైంది నిజంగా. వసుంధర గారు అమ్మ,
అది అమ్మ దయ అనుకుంటున్నాం కానీ మనలో ఏం లేదనుకుంటున్నాం.
అది నిజమే అమ్మ.
అది అమ్మ అవ్యాజమైన ప్రేమకు తార్కాణం.
అమ్మ అది నిజం బంగారు తల్లి. అమ్మ ప్రేమకి మనము ఒక గురుభక్తి.
అందులో మా అమ్మ మా నాన్నగారు కూడా ఒప్పుకోవటం అనేది అది గొప్ప విశేషం. చిన్నప్పటి నుంచి పద్నాలుగేళ్ళు నాకు అందరం వచ్చాం, ఫ్యామిలీ వచ్చాం.
నేను చిన్న వయసులో నుంచి వచ్చే వచ్చేసాను అమ్మకి. పద్ మీకు పద్నాలుగేళ్ళప్పుడు అమ్మ దగ్గరికి వచ్చారు, ఫ్యామిలీ అంతా వచ్చేసారు.
వారం వారం వచ్చేవాళ్ళు మా నాన్నగారు.
చాలా నిజంగా
అమ్మని చూడగానే నాకు ఇక్కడ ఉండాలనిపించింది. అందుకే అమ్మ సమ్మతించింది, మా నాన్నగారు గారు
అమ్మ దగ్గర రోజు తినేవాళ్ళ ముద్దలు మీరు
రోజు ముద్దలు పెట్టడం టైం ఎక్కడ ఉంటుంది, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు.
వచ్చేవాళ్ళంతా పోయి. కానీ మీరు ఒక స్పెషల్గా ఉండేవారు అమ్మ దగ్గర ఏమన్నా?
స్పెషల్ ఏం లేదు, మీరేం అందరం అమ్మ కాఫీ తీసుకురమ్మందనుకో, అమ్మ కాఫీ తీసుకురమ్మంది, ఆ కాఫీ పెట్టడం, నీకు ఇవ్వటం, అమ్మ తీసుకొని అమ్మ అందించటం, అలా చేసేది అమ్మ సేవ.
అందరూ ఇప్పుడు అన్నాన్ని అడిగితే కూడా అన్న అదే చెప్పారు. ఓ అమ్మ సేవ,
అమ్మ ఏం చెప్తే అది నేను అంటున్నా, అదే అంటున్నాను.
అమ్మ సేవ.
అమ్మ చెప్పింది చేయటం తప్ప మొదటి నుంచి మాట్లాడటం, పని చేయటమే, పని చేయటం.
నిజంగా చూడండి, గురువు యొక్క అమ్మ గురువు లాగా తీసుకొని, ఒక అమ్మలాగా తీసుకొని, అమ్మ ఎలా పో నువ్వు ఆ పని చేయి అని చెప్పేసానంటే ఇంకా ఎదురు మాట్లాడకుండా ఆ తల్లి గురుసేవ చేసుకున్నారు.
ఆ భావం కూడా ఏం లేదు అంతే, ఏ గురు భావం లేదు, ఇంకే భావం లేదు, అంతే. అమ్మ కావాలి నాకు అది అంతే.
అమ్మ కావాలి, అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలి.
అమ్మ దగ్గర ఉండాలి, అమ్మను వదిలిపెట్ట.
నిజంగా ఇది కూడా చాలా అదృష్టం తల్లి. మీరు అమ్మ అదే చెప్పాను కదా, అమ్మది ఒక గురువు అనుకున్నా, ఒక తల్లి అనుకున్నా, ఒక తండ్రి అనుకున్నా, నా హృదయవాసి అనుకున్నా, ఏదైనా సరే తల్లిని నమ్మారు. ఈరోజు అత్యంత అద్భుతంగా సాధన అద్భుతంగా సాగించుకున్నారు. మీరు ఈరోజు ఎంతోమంది వచ్చిన మీ దగ్గరికి వచ్చి మీ దర్శనం కూడా చేసుకొని వెళ్తున్నారంటే అది కూడా కేవలం గురుకృప.
అలా నేను అనుకుంటాను, అమ్మ ఆ రూపంలో వచ్చి నాకు నన్ను అనుగ్రహిస్తున్నదని నేను అనుకుంటాను.
నిజమమ్మా. ఒకసారి మీ
అందరి రూపంలో అమ్మ ప్రేమ చూపిస్తున్నది అని నేను అనుకుంటాను.
నిజం తల్లి, నిజం. ఎవరి నోటి వింటామన్నా జిల్లెలమూడి అమ్మ దగ్గరికి వెళ్ళామంటే వసుంధరమ్మని కలిసారా అని అడుగుతారు. నేను అప్పుడు అమ్మ ప్రేమ నిజం చాలా అద్భుతంగా.
అది అది అంతా అమ్మ ప్రేమ. అమ్మ అందరిలో ఉన్న అమ్మ నన్ను చూసుకుంటున్నది అనుకుంటాను.
జయ గురుదత్తమ్మ, శ్రీ గురుదత్త, జయ గురుదేవ దత్తమ్మ.
జై.
చూశారు కదండి వసుంధర అమ్మ తల్లిని. కాబట్టి మీరు కూడా జిల్లెలమూడి వస్తే ఒకసారి అమ్మ ప్రేమకి దగ్గరకండి, అమ్మను కూడా ఒకసారి మీరు చూసేసి వెళ్ళండి. జై గురుదేవ దత్తమ్మ.